మేల్స్ అయితే మీరు బాడీ బిల్డింగ్ గురించి దాని గురించి అడుగుతారు. ఫిమేల్స్ మెయిన్ గా మీ దగ్గరకు వచ్చేది బాడీ టోన్ కావాలి వెయిట్ లాస్ కోసం. వాళ్ళకి మీరేం సజెస్ట్ చేస్తారు? Please.
So నేను ఒక లైన్లో చెప్పాలి అంటే లిఫ్ట్ వెయిట్స్, ఈట్ ప్రోటీన్ అండి.
Good.
So women దగ్గరకు వచ్చేసరికి చెప్తున్నాను, ఎక్కువ మంది గురించి చెప్తున్నాను.
Okay
They look at the scales అనమాట, నెంబర్ అనమాట, నెంబర్స్ ఎక్కువ చూస్తుంటారు.
okay
so ఏంటంటే నేను వెయిట్ లాస్ అవ్వాలనుకుంటారే కానీ వాళ్ళు హెల్త్ ఇంప్రూవ్ అవ్వాలి, మజిల్ గెయిన్ చేయాలి, మజిల్ టోన్ చేయాలి, ఆ, అది ప్రోటీన్ ఎంత ఇంపాక్ట్ చేస్తుందని చెప్పేసి చాలా మంది తెలియదు అనమాట.
ఓకే
ఎక్కువ ఏంటంటే they cut down calories drastically అనమాట. ప్రోటీన్ మీద ఎక్కువ ఫోకస్ చేయరు.
okay okay
chicken, నేను చికెన్ తినకూడదేమో అంటే నేను ఆ, నాకు మజిల్స్ వస్తాయేమో అబ్బాయిలకి వచ్చినట్లు చికెన్ తింటే, వెయిట్ ట్రైనింగ్ చేస్తే మజిల్స్ వస్తాయేమో అని చెప్పేసి అట్లా అనుకుంటారు.
ఓహో
They can't gain muscle muscle అండి. డెఫినెట్గా మజిల్ టోన్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. They put some muscle. ఎందుకు కానీ మెన్ రేషియోలో అవ్వదు. ఎందుకు అంటే they lack testosterone, so which men have.
yes తెలుసు.
So అందుకే వాళ్ళు ఏంటంటే ఆ, వాళ్ళ మజిల్ గ్రోత్ లెవెల్స్ ఏంటంటే హయ్యర్ దాన్ ఉమెన్లో ఉంటాయి అన్నమాట.
నేను నా పర్సనల్ సజెషన్ కూడా women should be strong.
yeah, ఎగ్జాక్ట్లీ,
నేను కూడా నేనేమంటానంటే do like a male, do like a male.
అంతే అంతే అంతే.
మీకు కండలు రావు, ఎందుకంటే టెస్టోస్టెరాన్ ఉండదనే విషయం చాలా మందికి తెలియదు కాబట్టి మీకు కండలు రావద్దు.
అవును అవును,
Do like a male. మీరు స్ట్రాంగ్ ఉంటే ఫ్యామిలీ స్ట్రాంగ్ ఉంటుంది. I will give full support.
exactly exactly exactly.